మార్గదర్శి ఫైనాన్స్ వ్యవహారంపై పూర్తి విచారణ జరపాలని సుప్రీంకోర్టు తెలంగాణ హైకోర్టును ఆదేశించింది. భావ వ్యక్తీకరణను ఏ రకంగా చంపేస్తారో ఈనాడు రాతలు ఇన్ని సంవత్సరాల్లో అనేక వచ్చాయి. వాటన్నిటినీ ప్రదర్శించి చూపుతాను. నా మాటలను వక్రీకరించి చూపారు. కేవలం 45 ఎస్ గురించి మాత్రమే అడిగాను. రామోజీరావు దాన్ని వయోలేట్ చేసిన విషయాన్ని తేల్చండని మాత్రమే కోరానని మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ అన్నారు.
అంటే ఏమో ఇలాంటిది నా దృష్టిలో ఫస్ట్ ఆఫ్ its kind case. ఇటువంటి పర్సనాలిటీ నాకు నేను ముందు కూడా చాలాసార్లు చెప్పాను, ఇండియాలో ఒకే వ్యక్తి ఎంత పవర్ఫుల్ వ్యక్తి నేను కూడా చూడలేదు. అంటే ఈ ఉన్నప్పుడు చూడలేదు, టీవీలో అట్లా చూశాను. రామోజీరావు గారి కన్నా పవర్ఫుల్ వ్యక్తి ఇంకొకళ్ళు నాకు కనపట్లేదు, మీకు ఎవరికైనా కనపడచ్చు. ఎందుకంటే అన్ని పార్టీల్లోనూ ఆయన పలుకుబడి ఉంది. సో అటువంటి వ్యక్తి కాబట్టే ఈ కేసు మీద ఇంత ఇంట్రెస్ట్ నేను చూపించాను, మీరు చూపించారు. ఇదే మామూలుగా ప్రకాశం అప్పటి ఉన్నాడు అంటే అది చాలా డబ్బులు చంపేస్తాడంటే బాగా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసి పోతారు అంతే కదా. మరి మాకేం పని లేదు అనుకున్నావా? మీరు వచ్చి ఒక్కసారి ఆ కెమెరా ఫోటో తీయాలంటే డబ్బులు తీసుకుంటున్నాడు,
సార్ ఇప్పుడు సార్ ఈ పరువు
మరి వస్తాడా ఆయన?
దీన్ని ఇలా పోరాటం చేశారు రామోజీరావు. ఇప్పుడు మనకి ఈ జగదీశ్వరి సీట్ సంబంధించి టీడీపీ వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా?
అంటే అసలు మన ఆంధ్రప్రదేశ్లో నాకు తెలిసి చిట్ ఫండ్ యాక్ట్ ఎవడు ఫాలో అవుతారు? జగదీశ్వరి చిట్టే కానీ ఏ చిట్ ఫండ్ యాక్ట్ వాడు, చిట్ ఫండ్ కంపెనీ వాడు చిట్ ఫండ్ యాక్ట్ ఫాలో అవ్వట్లేదు. చిట్ ఫండ్ యాక్ట్ ప్రకారం ఫస్ట్ ఏంటంటే చిట్ ఫండ్ యాక్ట్ అనేది పుట్టినరోజు ఫస్ట్ పెట్టింది చిట్ ఫండ్ కంపెనీ నడుపుతున్న వాడు వేరే వ్యాపారాలు చేయకూడదు. నువ్వు చిట్ ఫండ్ కంపెనీ పెట్టావు, మేమందరం చీటీ పార్టీ చేసుకుని నీ దగ్గర డబ్బులు పెట్టావు, ఈ డబ్బులన్నీ పెట్టి నువ్వు ఒక వ్యాపారం పెట్టావు, ఆ వ్యాపారం స్వీట్ షాప్ ఒకటి పెట్టావు, ఆ స్వీట్ షాప్ బాగా అవుతుందనుకో మాకు బాగానే ఇచ్చేస్తాడు డబ్బులు, స్వీట్ షాప్ దేవాలయం ఇస్తుంది, చిట్ ఫండ్ కంపెనీ చేస్తాం. అదే జరిగాయి అన్నీ. ఇప్పుడు జనాలు మోసం చేసి ఎత్తుకుపోదామని ఏమి వ్యాపారం మొదలెట్టారు, గత్యంతరం లేకుండా అయిపోతాడు. చిట్ ఫండ్ కంపెనీలో అలాంటి అవకాశం ఇవ్వకూడదని 82లో అనుకుంటాను. దీన్ని చిత్తమైన చాలా కంపెనీలు ఎత్తేస్తారు. రాజమండ్రిలో మా మదరు ఇంటికి వచ్చేవాడు నీలాంటి నాలాంటి ఇంటికి క్లోజ్లో 1% కమిషన్ వస్తుంది. అంటే మీరు ఒక చీటీలో చేరండి, నెలకి 5,000 పెడితే చాలు, మీకు ఆ సంవత్సరం ఎటువంటి ఎంత వస్తుంది, ఇంత వడ్డీ గిట్టుంది, మీకేమొస్తుంది అంటే నాకు ఇది చేపిస్తే నాకు 5,000 వస్తుందండి చేరేవాడు. అలా పోయి డబ్బులు పోయాయి. అలాగే ఈనాడులో కూడా చేరారు. ఈ మార్గదర్శిలో ఈనాడు చూసి చేరారు. అదే మార్గదర్శి ఎవరికి తెలుసు, ఈనాడు రామోజీరావు గారి కంపెనీ. అలాగే రామోజీరావు గొప్ప చేయడు, ఎందుకు చేస్తారు రామోజీరావు నా డబ్బు ఎందుకు కావాలి అంత పెద్దవాడి
సార్ ఇప్పుడు దీంట్లో
డైరెక్ట్గా చెప్పారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ విషయం తీసుకొచ్చి దీని మీద మళ్ళీ సంవత్సరాలు ఏం నడుపుతామని కోర్టు వారు అన్ని మొత్తం దీనికి సంబంధించిన మొత్తం విచారణ ఈ కోర్టు సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లో మొత్తం విచారణ జరుగుతుంది.
అంటే ఖాతాదారులు వస్తారంటారు
బయటకు వస్తారంటారా?
వస్తే కలిసి ఉంటే వస్తారు, లేదు ఇచ్చేసాడు అనుకోండి ఆయన మీకు 14 2 ఏళ్ళు ఆలస్యంగా మొత్తం ఇంట్రెస్ట్తో డబ్బు పే చేసాడండి. పే చేసేస్తే ఎక్కువ అవ్వాలి ఇక్కడ. అది
సార్, అయితే అది కూడా వైలేషన్ అవుతుందా లేకపోతే పే చేసి కాము ఊరుకోవచ్చా సార్? ఒక గ్యాప్ ఉంటే
ఇంకా పెద్ద కేసు అవుతుంది.
కోర్టులో తప్పుగా పడుతుంది
ఇది పెర్జురీ అంటారు. కోర్టు ముందు ఏం పెట్టినా సరే దానికి 7 ఏళ్ళు జైలు శిక్ష. అంటే వెంటనే రామోజీరావు 7 ఏళ్ళు జైలు శిక్ష అని రాసేయకండి. పెర్జురీ ప్రూవ్ అయితే, పెర్జురీ అంటే కోర్టు ముందు ఏదైనా తప్పుడు స్టేట్మెంట్ ఇస్తే, మొన్న ఎందుకు ఈ రజనీ గారి కోర్టులో కొట్టించేశారు ఈ కేసు, రజనీ గారి కేసు కొట్టేసాకే మనం దిగింది ఇందులోకి 2018. సేమ్ అదే అయింది 2011లో క్వాష్ చేయమని పిటిషన్ వేస్తే కోర్టు డిస్మిస్ చేసింది హైకోర్టు డివిజన్ బెంచ్, ఇద్దరు జడ్జీల బెంచి క్వాష్ పిటిషన్ డిస్మిస్ చేసింది. అదే 6 ఏళ్ల తర్వాత మళ్ళీ వేసి డిస్మిస్ చేసి జడ్జి గారు డిస్మిస్ చేశారు. జడ్జి ముందు చెప్పాలి ఈ విషయం, 2011లో నేను ఇదే పిటిషన్ ఫైల్ చేస్తే అది ఖచ్చితంగా అది దాంట్లో ఒక మ్యాండేటరీ అనమాట. ఇటువంటి కేసు ఇలా ఎక్కడ ఏ కోర్టులోనూ ఎప్పుడూ వేయలేదు, ఇదే మొట్టమొదటిసారిగా మీ కోర్టులో వేస్తున్నాను అని ఖచ్చితంగా చెప్పాలి. చెప్పలేదు. అది తీసాము, గవర్నమెంట్ వారు తీశారు, రాష్ట్ర ప్రభుత్వం వారు తీశారు, తీశారు కోర్టులో వేశారు. మనం కోర్టులో వేసిన తర్వాత ప్లేటర్ గారు వస్తుంది. ఇంకో మనాడు పెట్టాడు ఒకసారి, పెడితే ఒక ఆయన నాకు శత్రువు అయిపోయి ఇప్పటికీ రోజు తిడుతుంటాడు. హెడ్డింగ్ వేరు, అసలు లోపల నేనేమన్నా ఆ మాట. ఆయన హెడ్డింగ్ వాళ్ళకి టైం ఉండదు, హెడ్డింగే చూసుకుంటారు. హెడ్డింగ్ చూసుకుని శత్రువు అయిపోయాడు అంతే. రోజు అతను వచ్చాడంటే మొట్టమొదటి అసలు ఈ ప్రపంచం ఇలా అన్యాయం అయిపోవడానికి కారణం అంటే అరుణ్ కుమార్ అంటే సర్వనాశనం చేస్తాడు అరుణ్ కుమార్. ఏం చేశాడంటే
సార్. ఇప్పటికైనా తెలంగాణ హైకోర్టులో 45 వైలేషన్ గురించి జరుగుతుందా లేదా పూర్తి స్థాయిలో ఎక్కడ జరుగుతుందా?
45 5S గురించి జరపడానికే రిజర్వ్ బ్యాంక్ వారిని పార్టీ చేశారు. ఆంధ్ర తెలంగాణ ప్రభుత్వాలు ఎందుకు పార్టీ చేశారంటే వీళ్ళు ఇచ్చినటువంటి 70 దసరాల్లో 2,70,000 పేర్లు వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చేసామని ఏదైతే చెప్తున్నారో అది కరెక్టా కాదా? తెలంగాణలో ఎంతమందికి ఇచ్చారు, ఆంధ్రాలో ఎంతమందికి ఇచ్చారు, రెండు ప్రభుత్వాలు కూడా వచ్చి అందులో పాలు పంచుకోవాలి. పాలు పంచుకున్న తర్వాత ఎవరో మళ్ళీ వాళ్ళు వీళ్ళిద్దరూ కొట్టుకుంటుంటే జడ్జి చూడక్కర్లేదు, వాళ్ళిద్దరూ చెప్పే వినడానికి మళ్ళీ ఒక జ్యుడిషియల్ ఆఫీసర్ని నియమించమన్నారు. ఆ జ్యుడిషియల్ ఆఫీసర్కి ఇవన్నీ ఇస్తారు, ఇచ్చి తీసుకుంటారు. వీళ్ళ ముగ్గురు చేస్తున్న దాంట్లో నన్ను కూడా పెట్టారు. నాకు ఇచ్చినటువంటి ఆనర్ ఏంటంటే అరుణ్ కుమార్ అసిస్ట్ కోర్టు అన్నారు. కోర్టుకి ఇతను అంటే నేను డెఫినెట్గా నేను ఏం చేయాలో ఆలోచించాను. ఇదిగో depositors@gmail.comకి మీరు పంపించినట్టయితే అవన్నీ కరెక్ట్గా పట్టు, నాకు ఎలాగో పని లేదు, ఇప్పుడే మీరు ఈ ఎలక్షన్లో నా పాత్ర లేదు, మీరు పంపిస్తే అన్ని జాగ్రత్తగా పెట్టి కోర్టు వారి ముందు పెడతాను. మీ అడ్రస్ లేకపోయినా ఇందులో చాలా మంది ఒప్పుకోవాలి దొంగ కానీ ఇలా రకరకాలు పెడుతుంటారు, పెట్టండి ఏం పర్వాలేదు, మీ ఓపిక, నాకేం నష్టం లేదు. మామూలుగా రోజు ఎవడో తిట్టకపోతే మా బాగుంటలేదు, ఎవడో తిడుతుంటాడు.
సరే, ఇంట్రెస్ట్ ఎవరు ఎంక్వైరీ చేయాలి? నీకు ఇచ్చే
ఇందులో ప్రధానంగా నేను అభినందించవలసింది ఎవరంటే, ఫస్ట్ ఈ కేసు 2018 31 డిసెంబర్ నాడు తెలంగాణ హైకోర్టు రామోజీరావు గారికి మార్గదర్శికి వ్యతిరేకంగా ఉన్న ట్రయల్ కోర్టులో ఉన్నటువంటి కేసు ఏదైతుందో ఆ కేసుని క్వాష్ చేసేశారు అన్న వార్త నాకు 2019లో ఏడాది తర్వాత తెలిసినప్పుడు ఇంకా మనం ఏం చేయగలం, ఎక్కడ అది ఏ పేపర్లో రాలే, మనం ఏం చేయగలం అని చెప్పి నిరుత్సాహపడుతున్న సమయంలో మొట్టమొదట లేదు అలా నిరుత్సాహపడితే కాదు, మన ప్రయత్నం మనం చేయాలని చెప్పి నన్ను ప్రోత్సహించిన వ్యక్తి కొడిపిరెడ్డి అచ్యుత్ దేశాయ్ గారు. ఆయన క్వాలిఫైడ్ అడ్వకేట్ కాకపోయినా, బిఎల్ కాకపోయినా నాకు తెలుసున్న వాళ్ళలో కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్టీస్లో ఆయన మించిన వాళ్ళు లేడనుకుంటాను నేను. సుప్రీంకోర్టులో గంటకి 1,00,000 రూపాయలు తీసుకునేటువంటి అడ్వకేట్స్ కన్నా అందుకే నేను గురువు గారు అని పిలుస్తాను మా దేశాయ్ గారిని. ఈ కేసులో ఇలాంటి ఆర్డర్ వచ్చిందనగానే ఆయన వెళ్ళి ఆయన భార్యతోటి, ఇదిగో అరుణ్ కుమార్కి ఆర్డర్ వచ్చింది ఫేవరబుల్గా అని అనగానే ఆవిడ బాగలేదు, ఆవిడ ఆరోగ్యం. ఆవిడ వేసిన మొదటి ప్రశ్న ఏంటంటే, మరి అయితే అరుణ్ కుమార్ మీద వేసిన 50 లక్షల రూపాయలది దావా పోయినట్టేనా అని అడిగింది. దాని విషయం నేను మర్చిపోయాను, మనందరం మర్చిపోయాం. నా మీద రామోజీరావు గారు మార్గదర్శి చిట్ ఫండ్స్ వారు 50 లక్షల రూపాయలకి అక్కడ హైదరాబాద్లోనే ట్రయల్ కోర్టులో ఒక దావా ఇప్పటికీ ఉంది. అంటే నా మీద ఉన్నటువంటి కన్సర్న్ అటువంటిది. వెంటనే ఆవిడ గుర్తొచ్చింది ఏంటంటే, ఆ కేసు ఏమైందని, ఆ 50 లక్షల రూపాయలు వేశారు కదా ఏమైందని. తర్వాత దీంట్లో నాకు సపోర్ట్ చేసింది అడ్వకేట్ సత్యనారాయణ ప్రసాద్ గారు. ఆయన ఫస్ట్ ఫైల్ చేసినప్పుడు ఆయన వచ్చి ఆర్గ్యూ చేశారు. It is then right to pick up the sword, it is then right to fight. And ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే అప్పీల్ చేసి ఫెయిల్ అయ్యాడో వెంటనే ఒక ట్వీట్, ఈ ట్వీట్ కూడా ఎవరో జఫర్నామాలో గురు గోవింద్ సింగ్ ఔరంగజేబ్కి రాసినటువంటి చూడండి, ఇందులో క్లియర్గా ఉంది. When all has been tried and justice is not in sight, it is then right to pick up the sword, it is then right to fight. ఎన్ని గంటలకు వచ్చింది? 1 గంట 12 గంటల 50 నిమిషాలకి. అంటే అక్కడ సరిగ్గా జరుగుతుంది అని సౌండ్ వచ్చింది. చూపించాలి, ఇంతమంది ఉన్నారు నాకు సపోర్ట్ కాబట్టి కేసు నడుస్తుంది.
సుప్రీంకోర్టు లైవ్ జరుగుతుంది.
సుప్రీంకోర్టు అవుతుంది లైవ్. ఆ లైవ్ లో చూసి ఎవరో టక్ టక్ అని పెట్టేశాడు అంతే. అతను ఎప్పుడైతే డినై చేశాడో వెంటనే టక్ టక్ అని పెట్టాడు. అయితే రమేష్ వెంటనే దాన్ని నేను ఎలా చూస్తుంటే రమేష్ చూశాడు, చూసి ఇప్పుడు కోర్టు వారు దీన్ని డైవర్ట్ చేయడానికి ఇవన్నీ ప్రయోగాలు జరుగుతాయి. మీరేమో కోర్టు వారు మిమ్మల్ని ఏమైనా అడిగితే చెప్పండి. కోర్టు వారు నన్ను ఒకటే అడిగారు, ఏమడిగారంటే జడ్జిమెంట్ని వెళ్ళి క్రిటిసైజ్ చేసినా తప్పులేదు, నేను ఇచ్చిన జడ్జిమెంట్ అందరికీ నచ్చాలని లేదు, జడ్జిమెంట్ని క్రిటిసైజ్ చేసినా తప్పులేదు.
పైగా రామోజీరావు అంత గొప్పవాడిని చిన్న తప్పు పట్టుకుని వేధిస్తున్నాడు అరుణ్ కుమార్ అని చెప్పి ప్రపంచంగా తిట్టుకుంటున్నారని ఒక ఇంచుమించు మీరు సాయంత్రం కూడా అవ్వకుండానే ఒక 10-15 ఛానల్స్లో ప్రచారం చేశారు.
అంటే ఇప్పుడు ఏదైనా పేపర్ ఆంధ్రజ్యోతిలో రాశారు, రాస్తూ అందులో మాట్లాడద్దన్నారు అని రాశారు. ఆంధ్రజ్యోతి ఒక రెప్యూటెడ్ పేపర్ కాబట్టి అందులో రాసింది మనం పరిగణలోకి తీసుకోవాలి. తప్పని ఇప్పుడు ఆంధ్రజ్యోతి వాళ్ళు ఏమన్నారో వాళ్ళు రాస్తారు రాసింది. అది వాళ్ళకి అక్కడి నుంచి వచ్చిన రిపోర్టర్ అభిమాని ఉండొచ్చు. ఇప్పుడు రామోజీరావు గారికి చాలా మంది అభిమానులు ఉన్నారు. నేను ఆఫ్టర్ ఆల్ కానీ నాకే ఇంతమంది ఇలా వెంటనే పంపించేటువంటి ఫ్రెండ్స్ ఉంటే రామోజీరావు గారిని ఎంత సెటప్ ఎన్నేళ్ళ నుంచి అదే కదా నేను పడుతున్న బాధ. ఇదే ఇంకోటి చేస్తుంటే నేను ఇంత పట్టించుకోను. ఒక పెద్దవాడు ఇప్పుడు 3 సార్లు చెప్పాను ఇక్కడ, యద్యదాచరతి శ్రేష్టస్తత్త దేవేతరో జన సయత్ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే. ఒక ఉత్తమమైన ఉన్నతమైన స్థానంలో ఉన్నవాడు తప్పు చెప్పకూడదు, తప్పు చేయకూడదు.
రోజు శుద్ధులు చెప్పేవాడు.
ఎందుకు చేయకూడదు అంటే వీడిని ఇమిటేట్ చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఆయనే చేసాడండి, తప్పే ఉందండి, అంత పెద్దవాడే చేసాడండి. ఈయన రామోజీరావు గారు అంటే ఈ రోజు లోకం ఎలా నడవాలో నిర్దేశించేటువంటి వ్యక్తి. ఎవరు పొద్దున్న చూపున ఆయన రేపు పడమటను ఉదయించిన సూర్యుడు అని చెప్పి టప్ అని చెప్పి హెడ్డింగ్ పెడితే 50% నమ్మేదే ఉన్నారు. ఈనాడులో రాశారండి. ఈనాడులో రాసిన తర్వాత ఏదో ఎక్కడో ఉదయించి ఉంటాడు, పడమట ఉదయించి ఉంటాడు, లేకపోతే ఆయన ఎందుకు రాస్తారు? ఆ క్రెడిబిలిటీ సంపాదించుకున్నాడు ఆయన. ఆ క్రెడిబిలిటీ సంపాదించుకున్న వ్యక్తి దాన్ని మిస్యూజ్ చేస్తున్నప్పుడు మనం నిలబెట్టలేకపోతే ఆయన ఆచరణ, ఆయన ఏవైతే మనకి చెప్పాడో వాటి అంటే 2600 కోట్లు కలెక్ట్ చేశాడు, 2600 కోట్లు ఫైన్, 2 ఏళ్ళు జైలు శిక్ష. అయితే మీకు నేను అనేక సార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, క్రిమినల్ వాటిలో డిస్క్రిప్షన్ ఆఫ్ the judge ఈ శిక్షలో మాక్సిమం శిక్ష అంతవరకు వేయచ్చు. అయితే వాళ్ళు చేసాడు అనుకుంటుంది. నేనే రామోజీరావు గారు ఫ్రెండ్ అంటే నేను చెప్తున్నాను, 62 నుంచి ఈ వ్యాపారం చేస్తున్నాడు, ఎవడో డబ్బులు లేకపోతే చెప్పలేదు, మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, ఎవడో లేకపోతే నన్ను ఏమంటే నా పేపర్లోనే ఫుల్ పేజ్ ఇస్తారు, నేను ఎవడో లేకపోతే రండి. నేను ఎంక్వైరీ మీరు 97 తెచ్చిన తర్వాత కూడా చేస్తున్నాను నా మీద ఆరోపణ. మరి ఏం చేయను, మరి నాకు డబ్బులు ఇచ్చేవాళ్ళేమో వాళ్ళ నమ్మకం నా మీద ఉంది, కొట్టుకొచ్చిస్తున్నారు. పెట్టాను. ఇదిగో ఈవేళ తప్పు అన్నారు కదా, మనం పలానా రోజు.
మీరు చూడండి, నేను క్రిమినల్ నేరం ఇంటెన్షనల్ గా నేరం చేశాను అని అనిపిస్తే శిక్ష అయింది. లేదు అందరు డబ్బులు ఇచ్చేసారు కదా, కరెక్ట్గానే చేశారు కదా అనిపిస్తే ఇష్టం. నేనైతే అదే పెడుతున్నాను.
ఏపీసీఐడి వాళ్ళు మొన్న రీసెంట్గా పెట్టిన కేసుల్లో చిట్ ఫండ్స్లో,
ఏపీసీఐడి వాళ్ళు పెట్టిన కేసులన్నీ చిట్ ఫండ్ మీద
అదే చిట్ ఫండ్లో కేసుల్లో ఇప్పటికీ ఇంకా డిపాజిట్ వసూలు చేస్తున్నారు. చిట్ ఫండ్ నుంచి
చేస్తున్నారండి.
అన్ని కేసులు ఉన్నాయి.
మీకు గవర్నమెంట్ వారు పెట్టేటప్పుడు అక్కడ కేసు ఉంటేనే పెడతారు. రామోజీరావు గారు ప్రేమకోణం చేసినట్టుగా గవర్నమెంట్ వారు రాయటం కుదరదు. మీరు ముందు అందరూ తెలుసుకోండి, అది తెలుగుదేశం గవర్నమెంట్ అని. చిట్ ఫండ్ యాక్ట్ ఏ యాక్ట్ ఉన్నా యాక్ట్ ఫాలో అవ్వాలి. నువ్వు కంపెనీ యాక్ట్ ప్రకారం ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకున్నావు, కృష్ణకుమార్ అనుకో, ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకుని కరెక్ట్ గా ప్రింటింగ్ ప్రెస్ కి ఏ సంవత్సరం ఎన్ని ప్రింట్ చేసావు అన్ని కూడా కంపెనీ రిజిస్టర్ పంపించేస్తున్నావు. వాడు ఆడిట్ చేస్తున్నాడు, వచ్చేస్తున్నాడు. వచ్చేస్తుంటే టక్మని చెప్పి ఏదో దొంగ నోటు ప్రింట్ చేస్తున్నావు పట్టుకున్నారు పోలీసులు వచ్చి. చేస్తే దొంగ నోట్లు రిజర్వ్ బ్యాంక్ యాక్ట్ నాకు వర్తించండి, నేను కంపెనీ యాక్ట్ ప్రకారం నా కంపెనీ పెట్టుకున్నాను, నేను దొంగ నోటు చేస్తాను, దొంగ నోటు చాలా మంది చేయట్లేదు, అరుణ్ కుమార్ అడుగుతున్నాడు, నేను ప్రింటింగ్ చేస్తున్నాను. ఏ ప్రింటింగ్ అయినా చేయకూడదు అని పెట్టేయకపోదు, అని చేయకూడదు అంటే ఎలాగా? ఇదే ఆర్గ్యుమెంట్. ఆయన చేస్తున్న ఆర్గ్యుమెంట్ ఇదే. ఇది అర్థం అవడం కోసం చెప్పానంటే ఆయన దొంగ నోటు ప్రింట్ చేస్తున్నాడా, మరి మీరు పెట్టేస్తే నేనేం చేయలేను, కానీ ఇదే ఆర్గ్యుమెంట్. దానికి ఖచ్చితంగా రిజర్వ్ బ్యాంక్ యాక్ట్ ప్రకారం వాళ్ళ మింట్ ఉంటుంది, వాళ్ళ ప్రింటింగ్ ప్రెస్ ఉంటాయి, అక్కడ తప్ప ఎవరు ప్రింట్ చేసినా సరే నేరం, చాలా భయంకరమైన శిక్షలు ఉంటాయి. అది నాకెందుకు వర్తిస్తుందండి? నేను కంపెనీ యాక్ట్ ఫాలో అవుతున్నా లేదా చూడండి. ఇది ఒక కంపెనీ యాక్ట్
నుంచి బయట పెట్టుకునే ధైర్యం మీకు వచ్చింది.
పరువు నష్టం అంటే అది వెళ్ళి దాన్ని అడ్వాన్స్ చేయించుకుని ఇప్పుడు కాదు, ఎప్పుడైతే Jaganmohan Reddy government chit fund దాని మీద పరువు నష్టం దావా వేసింది చిట్ ఫండ్ వారు, ఫైనాన్షియల్స్ వారు కాదు, మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీ వారు నా మీద పరువు నష్టం దావా వేస్తూ ఏం చెప్పారంటే, ఎవడో రామోజీరావు ఏదో అన్నాడని నువ్వు మా మార్గదర్శి తప్పు పడతావా అంటే రామోజీరావుకి మాకు ఏ సంబంధం లేదు, రామోజీరావు అన్నాడని మేము ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని ఏమో మార్గదర్శి చిట్ ఫండ్స్ తప్పులు చేస్తున్నాం. దానికి ఈ 2 ఏళ్ల క్రితం అనుకుంటారు, ఇక్కడ గవర్నమెంట్ వారు ఎవరైతే అఫిడవిట్ చేశాడో ఆయన్నే పిలిచి ఇంట్రాగేట్ చేశారు. ఆయన ఇంట్రాగేషన్ ఒప్పుకోడు, ఎవరయ్యా మీ బాస్ అంటే రామోజీరావు, మీ చైర్మన్ ఎవరు రామోజీరావు, అన్ని రికార్డ్ అయ్యారు. అది పట్టుకెళ్ళి ఆ ట్రయల్ కోర్టులో వేసి ట్రయల్ స్టార్ట్ అది కూడా చేస్తారు. ఇప్పుడు ఎలాగా ఖాళీగానే ఉంటుంది
సార్, అంటే ఈ అవార్డు వచ్చి ఏదైనా కేసుల్లో ఎక్కువ శిక్ష పడిన వాళ్ళకి గతంలో చేసుకున్నారా?
దాని మీద స్టార్ట్ అవుతుంది.